మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా మంగళగిరిలో శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానమందు శివరాత్రి మహోత్సవం జరుగుతుంది. చూడండి, శివరాత్రికి ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. భక్త జన సందోహం, చాలా ప్రాంతాల నుంచి భక్తులు వేంచేశారు, క్యూ లైన్లు కట్టారు. ఈ సందర్భంగా ఈరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని ఈవో గారు తెలియజేస్తున్నారు. రాత్రి 12 గంటలకి కళ్యాణ మహోత్సవం, శివ కళ్యాణం జరుగుతుందని చెప్తున్నారు. ఈ సందర్భంగా ప్రసాద వితరణ కార్యక్రమాలు చేస్తున్నారు భక్తు సంఘాలు. వివిధ సంఘాల వారు శ్రీ స్వామివారి సన్నిధిలో ప్రసాద వితరణ కార్యక్రమం చేస్తున్నారు. నవగ్రహ పూజ చేస్తున్నారు. ఉదయం నుంచి అభిషేక కార్యక్రమాల్లో భక్తులు పాల్గొంటున్నారు. ఉదయం 6 గంటల నుంచే బారులు తీరిన జన సందోహం అమరావతి రాజధాని మంగళగిరిలో గాలిగోపురం సమీపంలో ఉన్న శివాలయంలో జన సందోహం మనం చూస్తున్నాం. ఉదయం నుంచి కూడా బారులు తీరిన ఇలా భక్తులు కనిపిస్తున్నారు. సుదూర ప్రాంతాల నుంచి, మంగళగిరి పరిసర ప్రాంతాల నుంచి చాలామంది భక్తులు ఇలా క్యూ లైన్లో నిల్చొని స్వామివారి కృపకు ప్రాప్తులవుతున్నారు. ఓం నమః శివాయ. శ్రీ మల్లేశ్వర స్వామివారి దర్శనం కోసం చాలాసేపు నుంచి నిరీక్షిస్తున్నామని ఇక్కడ భక్తులు తెలియజేస్తున్నారు. ఈ ఏడాది విశేష సంఖ్యలో భక్తులు వచ్చారని కూడా చెప్తున్నారు. చాలా ప్రజా సంఘాలు, భక్త బృందాల వారు ప్రసాద వితరణ కార్యక్రమాలు చేపట్టారు. నవగ్రహ పూజ, అదేవిధంగా ఈరోజు రాత్రి శివ కళ్యాణం కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారని ఈవో గారు తెలియజేస్తున్నారు. అమరావతి రాజధానిలో మంగళగిరిలో మనం చూస్తున్నాం ఈ కార్యక్రమాల్ని. మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర IT minister Nara Lokesh గారు పర్యవేక్షణ చేస్తున్నారు. దేవాదాయ శాఖ వారికి సంబంధించిన గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో బారులు తీరిన భక్త జన సందోహం శివాలయంలో మనకు కనిపిస్తున్నారు చూడండి. ప్రత్యేకంగా నవగ్రహ పూజలు ఈ విధంగా చేయటం ఒక ఆనవాయితీగా వస్తున్న ఆచారంగా కనిపిస్తుంది. విశేష సంఖ్యలో భక్తులు రావటం విశేషంగా చెప్తున్నారు. చాలా భక్త బృందాల వారు పలహారాలు ఏర్పాటు చేయటం, వసతి సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా భక్తులకి మంచినీటి సదుపాయం కూడా ఏర్పాటు చేశారు. ఈరోజు రాత్రి 12 గంటలకి శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామివార కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో వేద పండితుల నడుమ కళ్యాణ వైభవం జరుగుతుందని ఆలయ ఈవో గారు తెలియజేస్తున్నారు. సుదూర గ్రామాల నుంచి, మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి, చాలా ప్రాంతాల నుంచి కూడా ఈ శివాలయంలోని శ్రీ మల్లేశ్వర స్వామివారిని చూడటానికి చాలామంది విశేష సంఖ్యలో భక్తులు హాజరవుతున్నారు. చూడండి, బారులు తీరిన భక్త జన సందోహం శివరాత్రి మహోత్సవం సందర్భంగా. ఈ రాత్రికి స్వామివారి ఎదుర్కోల ఉంటుంది. ఎదుర్కోల తర్వాత స్వామివారికి రాత్రి 12 గంటలకి కళ్యాణ కార్యక్రమం చేస్తారు. రేపు రథోత్సవం జరుగుతుంది. రుద్రాభిషేకాలు కూడా చాలామంది చేస్తున్నారు స్వామివారికి. రేపు దివ్య రథోత్సవం ఉంటుంది మంగళగిరి.